ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రామం జాం ఐం ఓం శ్రాం దోం శ్రాం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో లక్ష్మీదేవ్యై నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం జ్యోతిర్లక్ష్మీదేవ్యై నమః. జ్యోతి ధ్యానం చేయండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి. మీ కంటిలోన దీపజ్యోతిని గంచండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి. మీ కంటిలోన దీపజ్యోతిని గాంచండి. ఆ వెంటనే నమస్కారం చేయండి. ఆ వెంటనే నమస్కారం చేయండి. ఈ తంటాలు లేని మనుగడ సాగునండి. ఈ తంటాలు లేని మనుగడ సాగునండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి. మీ కంటిలోన దీపజ్యోతిని గాంచండి. ఆ వెంటనే నమస్కారం చేయండి. ఏ తంటాలు లేని మనుగడ సాగునండి. ఏ తంటాలు లేని మనుగడ సాగునండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి. మీ కంటిలోన దీప జ్యోతిని గాంచండి. అంటియున్నది లక్ష్మీ జ్యోతి రూపనండి. అంటియున్నది లక్ష్మీ జ్యోతి రూపనండి. ఇంట వెంటనంటి ఉంటుంది జ్యోతిగానండి. ఇంట వెంటనంటి ఉంటుంది జ్యోతిగానండి. అంటి ఉన్నది లక్ష్మీ జ్యోతి రూపనండి. ఇంట వెంటనున్నంటి ఉంటుంది జ్యోతిగానండి.
మింటనున్న సూర్యప్రకాశ కథనమండి, మింటనున్న సూర్యప్రకాశ కథనమండి. ఒంటినున్న కాంతి తేజోవంతమగునండి, ఒంటినున్న కాంతి తేజోవంతమగునండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గంచండి. పటుతరంగ హృదయాన్ని ప్రమిదంగా చేయండి, పటుతరంగ హృదయాన్ని ప్రమిదగా చేయండి, పటుతరంగ హృదయాన్ని ప్రమిదగా చేయండి. అటునిటు చెలిచు మనసును వత్తిగా వేయండి, పటుతరంగ హృదయాన్ని ప్రమిదగా చేయండి, అటునిటు చెలిచు మనసును వత్తిగా వేయండి. షడ్దుర్గుణాలనే తైలాన్ని నింపండి, షడ్దుర్గుణాలనే తైలాన్ని నింపండి. అట్లే భృకుటి నడుమం కాంతితో వెలిగించండి, అట్లే భృకుటి మధ్యన కాంతితో వెలిగించండి, అట్లే భృకుటి నడుమ కాంతితోనా వెలిగించండి, వెలిగించండి, వెలిగించండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గంచండి. ఆ వెంటనే నమస్కారం చేయండి, ఏ తంటాలు లేని మనుగడ సాగునండి. చటుక్కున మెరయు జ్యోతిని గమనించండి, చటుక్కున మెరయు జ్యోతిని గమనించండి. పొటమరించు జ్యోతి వలయాన్ని స్మరించండి, చటుక్కున మెరయు జ్యోతిని గమనించండి, పొటమరించు జ్యోతి వలయాన్ని స్మరించండి. ఎటుగాంచిన నటు జ్యోతి ప్రకాశ భావమగునండి, ఎటుగాంచిన నటు జ్యోతి ప్రకాశ భావమగునండి. తటపటాయించకనుంటే, తటపటాయించకనుంటే మానస జ్యోతి నిరతం వెలుగుచుండునండి. నిరతం మానస జ్యోతిగా వెలుగులీనుతుండునండి, వెలుగులీనుతుండునండి. తటపటాయించకనుంటే నిరతం మానస జ్యోతిగా వెలుగులీనుతుండునండి, వెలుగులీనుతుండునండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గంచండి. ఆ వెంటనే నమస్కారం చేయండి, ఏ తంటాలు లేని మనుగడ సాగునండి, ఏ తంటాలు లేని మనుగడ సాగునండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గంచండి.
మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గాంచండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గంచండి. ఆ వెంటనే నమస్కారం చేయండి, ఏ తంటాల్లో లేని మనుగడ సాగునండి. అంటి ఉన్నది లక్ష్మీ జ్యోతి రూపనండి, ఎంట వెంటనంటి ఉంటుంది జ్యోతిగానండి. మింటనున్న సూర్యప్రకాశ కథనమండి, ఒంటినున్న కాంతి తేజోవంతమగునండి. పటుతరంగ హృదయాన్ని ప్రమిదగా చేయండి, అటునిటు చెలించు మనసును వత్తిగా వేయండి. సద్గుణాలని తైలాన్ని నింపండి, అట్లే భృకుటి నడుమ కాంతితోన వెలిగించండి. చటుక్కున మెరయు జ్యోతిని గమనించండి, కొటమరించు జ్యోతి వలయాన్ని స్మరించండి. ఎటుగాంచిన నటు జ్యోతి ప్రకాశ భావమగునండి. సటపట ఇంతగనుంటే నిరత మానస జ్యోతిగా వెలుగులీనుతుండునండి, వెలుగులీనుతుండునండి. మానస జ్యోతిగా నిరతం వెలుగులీనుతుండునండి, మానస జ్యోతిగా నిరతం వెలుగులీనుతుండునండి. ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గాంచండి. మీ ఇంటిలోన దీపాన్ని వెలిగించండి, మీ కంటిలోన దీపజ్యోతిని గాంచండి. ఆ వెంటనే నమస్కారం చేయండి, ఏ తంటాలు లేని మనుగడ సాగునండి, ఏ తంటాలు లేని మనుగడ సాగునండి, ఏ తంటాలు లేని మనుగడ సాగునండి. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 28/11/2024 గురువారం ఉదయం 10:30 నిమిషములకు రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.